కవాటమై దీకొని ప్రోచు. రా అని మనం నోరు తెరవగానే మన లోపల ఉండేటువంటి కలుషాలన్నీ బయటికి పోతాయట. మా అని మళ్ళీ ముయ్యగానే బయటవన్నీ లోపలికి ఏం రావట. అది రామదాసుల వారు చెప్పింది. నిక్కమని ధీతులెన్న దదీయ వర్ణములు గైకొని భక్తిచే నుడువరు గానరుగాక విపత్ పరంపరలు దాకురునే జగజ్జనుల దాశరథి కరుణాపయోనిధి అంటారు. ఇంకా ఏమంటారంటే రామనామమే జీవనము, రామనామ సుధారసము మది నేమరక భజించే మాకు రామనామమే జీవనము. భాగీరథి స్నాన భ్రాంతి కన్నా భాగవతుల పాదజలము చల్లుకొనటం మిన్న, అమృత పానము కన్నా భాగవతుల వాగామృతం మిన్న. అంటే భాగవతులు అంటే భగవంతుడిని ఎప్పుడు కీర్తించేటువంటి వారు, హరికథకులు అంటే హరిని ఎప్పుడూ గానం చేస్తుండేవారు. వారి మాటలు వారి యొక్క వాగామృతం అంటే వాక్కు ప్లస్ అమృతం. అంటే చాగంటి వారు, సామవేదం వారు, గరికపాటి వారు, మద్దిపతి సుధాకర్, పద్మాకర్ లాంటి వాళ్ళు, వీళ్ళందరి మాటలు వింటుంటే అదే అమృతం లాంటిది. మామూలు నిజమైన అమృతం కన్నా ఇదే మంచిదయ్యా బాబు. భాగవతుల పాదజలం నెత్తి మీద చల్లుకోండి, మీరు అక్కడికి వెళ్ళి మునగాల్సినటువంటి వాళ్ళు మునుగుతారు, లేని వాళ్ళు కూడా అరువులు దాచక్కనే అవసరం లేదంటున్నాడు. పరులను రక్షించుట అనుట కన్నా పరుల హింస చేయకుండుట మిన్న, హరిని పూజింతునన్న అహము కన్నా హరిదాసులు పూజించిన అదే మిన్న, జపో తపోనుష్ఠానముల కన్నా చపలము లేక రామనామ జపము మిన్న, క్రతువు చేయవలననే కాంక్ష కన్నా ఆకలన్న అతిథికి అన్నమిడుట మిన్న. అతిథి వచ్చి ఆకలన్న అన్నమింత నిడినాజాలు క్రతువు చేయవలననే కాంక్ష ఏటికే. నేను ఈ క్రతువు చేయలేకపోయాను, నేను లక్షవత్తులు నోము చేసుకోలేకపోయాను, లేకపోతే ఇలాంటివేవో ఉంటాయి కొన్ని కొన్ని వ్యావహారికంగా వచ్చేవి. చేయలేకపోయానన్న బాధొద్దమ్మా, నువ్వు నాలుగు ముద్దలు తింటుంటే ఎదురుగుండా ఎవరైనా వస్తే ఒక ముద్ద వాళ్ళకి పెట్టి చాలు, పరమాత్మ నిన్ను చూస్తాడు అని చెప్తున్నాడు అనమాట. అంటే మన ధర్మంలో మనం చాలా అనుకుంటాం, సంస్కృతంలో శ్లోకాలు, ఇన్ని యాగాలు యజ్ఞాలు చేయాలని కష్టతరమైనటువంటివి అవి తెలిసిన వాళ్ళకి ఎలాగైతే పెట్టారో, శ్రీరామ రామ రామైతే రమే రామే రమ రమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననేటువంటి ఈజీ మెథడ్స్ కూడా చేతగాని వాళ్ళకు కూడా పెట్టారు. అది కష్టమని మనం పారిపోవాల్సిన అవసరం లేదని రామదాసులు వారు ఈ కీర్తనలో మరొకసారి వక్కాణించారు. ఇతర మతముల వెతల కన్నా మా భద్రగిరి రాముని నమ్ముట మిన్న అంటూ భక్త రామదాసుల వారు మనకి ఏర్పరిచిన రామనామ స్మరణము అనేటువంటి వర్రీ లేని రహదారిని మనం ఇప్పుడు సావేరిలో విందాం.
ఘోరమైన పాపములను ఘోరమేటికే తారక శ్రీరామనామ ధ్యానము చేసిన చాలు వేరు వేరు దైవములను వెదకనేటికే మనస తారక శ్రీరామనామ ధ్యానము చేసిన చాలు వేరు వేరు దైవములను వెదకనేటికే మనసా. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు ఘోరమైన తపము పోదు కోరనేటికే.